విశాఖ ఏజెన్సీలో గల ఓ ప్రభుత్వ పాఠశాల అభివృద్ధికి తగు చేయూతనిస్తున్నామని చైతన్య స్రవంతి స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షురాలు డాక్టర్ షిరీన్ రెహ్మాన్ చెప్పారు. చైతన్య స్రవంతి స్వచ్ఛంద సేవా సంస్థ డాబా గార్డెన్స్లోని వీజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాట్లు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. గిరిజన యువకుడు గీతం యూనివర్సిటీలో ఇంజనీరింగ్ పూర్తి చేసి డీఎడ్లో శిక్షణ పొందారని, ఆ గిరిజన యువకుడు లకే సూరిబాబుది జి మాడుగుల మండలంలో ఎం సంగం సొంత గ్రామం. 2006లో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడిగా నియమితులయ్యారని తెలిపారు. స్కూల్లో పిల్లల కోసం ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చారు. అక్కడ విద్యార్థులు సంఖ్య 13 నుంచి 36కు చేర్చారు. ప్రభుత్వం రేకుల షెడ్ మాత్రమే ఏర్పాట్లు చేసింది. బెంచులు తక్కువగా ఉన్నాయి. ఇది తెలుసుకున్నాక అమెరికాలో ఉన్న స్నేహితులు స్పందించి చేయూతనిచ్చారని వారికి సూరిబాబు ధన్యవాదాలు తెలియజేశారు. తనకు భావరాజు సర్వేశ్వరరావు వెంకటరత్నం ట్రస్ట్ ప్రదానం చేసిన అవార్డు క్రింద ఇచ్చిన 50,000 నగదుకి అదనంగా 15,000 రూపాయలు కలిపి మొత్తం 65,000 రూపాయలను 13 బెంచ్లను కొనుగోలుకు సూరిబాబుకు చైతన్య స్రవంతి అధ్యక్షులు డాక్టర్ సిరీన్ రెహమాన్ అందజేశారు.
డ్రై ఫిష్ యూనిటే కానీ అది మల్టీపర్పస్ డ్రై ఫిష్ యూనిట్ కాబట్టి ఒక పైలట్ ప్రాజెక్టుగా పోర్టు వారు కూడా ముందుకు వచ్చారు.
సూరిబాబు అండి. నేను ట్రైబల్ ఏరియా నుంచి వచ్చాను. ప్రస్తుతం
చెక్ కూడా కనిపించింది కదా, 50,000. ఈరోజు కలవటానికి ముఖ్య కారణం అయితే మాత్రం మా బాబు క్లాస్మేటు సూరిబాబు గారు గీతం కాలేజీలో ఈసీలో చదివిన వ్యక్తి. అయిపోయిన తర్వాత వారి గ్రామానికి ఏదో చేయాలనే తపనతో ముందు ఎన్జిఓలో చేరి అక్కడ అన్నిటికంటే ముఖ్యంగా కావాల్సింది ఎడ్యుకేషన్ అనే విషయం తెలుసుకున్న తర్వాత తను ఎడ్యుకేషన్ ట్రైనింగ్ అయిపోయి డిఎడ్ ట్రైనింగ్ చేసి అఫీషియల్గా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ వారి గ్రామాన్ని మోటివేట్ చేసి మొదట థ్యాచ్డ్ హౌస్ ఉన్న ఒక స్కూల్ని ఒక ఉండి లేకుండా పూరిపాక లాంటిది, దానికి కూడా స్కూల్ పిల్లలు 5గురు 6గురు వచ్చేవారంట. ఆ వచ్చిన వాళ్ళకు కూడా టీచరు దూరం నుంచి వెళ్ళటం కాబట్టి ఆ టీచర్ అవసరమైనప్పుడు వాళ్ళకి వీలుగా ఉన్నప్పుడు వెళ్ళేది, లేకపోతే లేదు. అలాంటి స్కూల్లో, అలాంటి గ్రామంలో వాళ్ళందరినీ, వాళ్ళ గ్రామస్తుల్ని మోటివేట్ చేసి వాళ్ళందరితో ఒక పెద్ద పాక వేయించి ఆ పాకలో ఇతను టీచర్గా జాయిన్ అయ్యి, గవర్నమెంట్ టీచర్, ఇప్పుడు టీచర్గా జాయిన్ అయ్యి మొదట 5గురు 6గురు 10 మంది కూడా లేని స్కూల్ని ఇప్పుడు ప్రస్తుతం 36 మందిని చేశారు. 2009లో గవర్నమెంట్ తరఫు నుంచి కూడా బిల్డింగ్ శాంక్షన్ అయితే ఆ బిల్డింగ్ కూడా కట్టుకోలేని పరిస్థితి, ఎందుకంటే రోడ్లే లేవు అసలు. ఇప్పుడు మొన్న వీడియో తీసినప్పుడు కూడా వాళ్ళు కొంత కాలినడకన, కొంత ఏమో బైక్ మీద అలా వెళ్ళటం జరుగుతుంది. అలాంటి ప్రదేశంలో ఫండ్స్ కూడా తిరిగి వెళ్ళినాయి కానీ వాళ్ళకి బిల్డింగ్ అయితే రాల. ప్రస్తుతం ఉన్నది ఇప్పుడు గవర్నమెంట్ కొంత సహకరించి ఏదో రేకుల షెడ్ లాంటిది ఒక రూమ్ వేసినట్టున్నారు. ఇప్పుడు ఈయనతో పాటు ఇంకో టీచర్ని కూడా అపాయింట్ చేశారు. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇద్దరు టీచర్లు అన్నమాట. వారికి తఫతఫాలుగా బెంచెస్ ఇస్తారంట. ఆ బెంచెస్ సరిపోవటం లేదని అనుకోకుండా మరి తనకెందుకు ఉద్దేశం కలిగిందో తెలియదు కానీ వీళ్ళ గీతం గ్రూప్లో పెట్టడం జరిగింది. అది అమెరికాలో ఉన్న వీళ్ళ ఫ్రెండ్సు, క్లాస్మేట్స్ వీళ్ళందరూ కలిసి చూసినప్పుడు వాళ్ళు అడిగారు, ఏం కావాలి ఏం కావాలని. తను చెప్పలేదు కానీ కొంతమంది పిల్లలు నేల మీద కూర్చున్నారని మా బాబు అబ్జర్వ్ చేసి, అదేంటి ఎందుకు నేల మీద కూర్చున్నారు అని అడిగాడు. అడిగితే బెంచెస్ సఫిషియెంట్గా లేవు, అప్పుడు విడతలు విడతలుగా ఇస్తారు, ఇప్పుడు ఇచ్చిన 5 6 ఉన్నాయి, అవి చాలటం లేదని చెప్తే సరే నేను మాట్లాడి చెప్తానని తను నాకు ఫోన్ చేయటం జరిగింది. యాదృచ్ఛికంగా నిన్న నాకు బసవరాజు సర్వేశ్వరరావు గారు, వెంకట భావరాజు వారు మేము ఉమెన్ ఆస్పెక్ట్లో బాగా చేస్తున్నామనే ఉద్దేశంతో ఒక అవార్డు వీరి ఆధ్వర్యంలోనే నాకు ఇవ్వటం జరిగింది. అది క్యాష్ ప్లస్ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. Award of excellence in women development అనేది. సరే, దానికి క్యాష్ అవార్డుతో పాటు వచ్చిన 50,000తో పాటు మిగిలినది ఎంతైతే కావాలో అంతా చైతన్య స్రవంతి తరపు నుంచి కలిపి వారి స్కూల్ని డెవలప్ చేయటానికి బెంచీలు అయితే బెంచీలు, ఇంకేదైనా కావాలన్నా కూడా అది గవర్నమెంట్ స్కూల్ అయినప్పటికి కూడా వీళ్ళ తపన చూసిన తర్వాత మేము కూడా ఇతోధికంగా సహాయం చేయాలనే ఉద్దేశంతో ముందు అసలు నాకైతే నేను సగమే ఇస్తానులే అని కూడా ఫోన్ చేసి చెప్పాను. కానీ మా